ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మా కార్యక్రమాన్ని మీరు చాలామంది యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు, అలాగనే సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మా కార్యక్రమాన్ని పుల్లెల సత్యనారాయణ అని చెప్పి టైప్ చేసి యూట్యూబ్లో చూడొచ్చు, మా వీడియోస్ అన్నీ కూడా వస్తున్నాయి. మరి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. 2/12/2018 నుండి 8/12/2018 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం ఈ రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి వారం విజయవంతమైన వారం. ఎంచేతంటే చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉండడం చేత సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగనే కార్యజయం, ఆర్థిక సర్దుబాట్లు, నూతనమైన వస్తువుల్ని సమకూర్చుకోవడం, ముఖ్యుల్ని కలుసుకోవడం ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం. వారం మధ్యలో సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం కాస్త ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ అవసరమవుతుంది. మరి ఈ రాశి వారికి స్థిరాస్తి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా అనుకూలత ఉన్నది. వాటి విషయాలు మీకు చర్చకు వస్తాయి, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రశంసలను అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా కాస్త గుర్తింపు రావడం, శత్రుబాధలు తగ్గడం, అందరూ కూడా చుట్టుముట్టినట్టు అయిపోతుంది. కానీ వాళ్ళంతా కూడా అలా దూరం అయ్యి శత్రువుల యొక్క బాధలన్నీ కూడా మీకు చక్కగా తగ్గుతాయి. మీరు ముఖ్యులను కూడా కలుసుకోవడం ఈ వారం జరుగుతుంది. మరి స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఈ వారం చక్కగా కనబడుతోంది. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు ఆటంకాలు తొలగుతాయి, ముందు కొనసాగుతారు. మహిళలు సంతానపరమైన విషయాల్లో కాస్త శ్రమ పడినా గుర్తింపు లభిస్తుంది. అలాగే పబ్లిక్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా చక్కని ప్రోత్సాహం ఈ వారం ఉన్నది. అయితే వారాంతంలో కాస్త అజీర్ణ సంబంధమైన వ్యాధులు కానీ నొప్పుల బాధలు కానీ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగనే ఈ వారం ఈ రాశి వారికి, రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, వస్త్ర, అపర ధాన్య వారికి కూడా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. కలిసి వచ్చే సంఖ్య 9. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వార ప్రారంభంలో కాస్త పనుల వల్ల ఆలస్యం అవుతుంది. కానీ ఆర్థిక వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని ఇస్తుంది. అలాగనే ఆర్థిక సర్దుబాట్లు చక్కగా మీరు నిర్వహించగలరు ఈ వారం. అంటే మీకు రావాల్సినటువంటి బకాయిలు వసూలవుతాయి. అలాగే మీరు తీర్చవలసినవి కూడా తీరుస్తారు. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాల్లో రుణ ప్రయత్నాలు ఏదైనా చేయవలసి వచ్చినా బ్యాంకుల్లో రుణ సంబంధమైనటువంటి విషయాలు మీకు ఈ వారం కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగనే వివాహ, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు కూడా మీకు ఈ వారం కాస్త అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. పనిభారం ఎక్కువగా ఉంటుంది. అంటే కాస్త గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి చక్కగా కొనసాగుతాయి. అక్కడ మీకు చక్కని గుర్తింపు, ప్రశంసల్ని మీరు పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి క్రమేపీ పెరుగుతుంది. అలాగే క్రమేపీ కూడా ఆర్థిక సర్దుబాట్లు కాస్త యోగాన్ని ఇస్తాయి. కానీ ప్రతిదానికి కూడా ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. శ్రమ పడాలి, తప్పదు. తప్పకుండా విజయాన్ని మాత్రం సాధించగలుగుతారు. విద్యార్థులు కూడా మరి శ్రమ పడాలి, తప్పకుండా విజయం మనకి లభిస్తుంది. బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ముఖ్యంగా అష్టమ శని యొక్క దోషం వల్ల బద్ధకం పెరుగుతుంది కాబట్టి ఆ శనీశ్వరుడికి వీలైనప్పుడు తైలాభిషేకాలు చేయడం విద్యార్థులు మంచిది. అలాగనే మరి మహిళలు కూడా ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండండి. మిగిలిన విషయాలన్నీ కూడా చాలా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా అంటే వాటర్ ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగడం, ఆ నీటి సంబంధమైన వ్యాధులు తరచుగా రావడానికి ఈ వారం అవకాశాలు ఉన్నాయి. అంటే అజీర్ణ సంబంధమైన వ్యాధులు ముఖ్యంగా ఎక్కువగా వస్తాయి. వాటి విషయంలో తగిన శ్రద్ధ వహిస్తే మిగిలిన అన్నింటా కూడా ఈ వారం మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ముఖ్యులు కలుసుకుంటారు. ముఖ్యంగా పాత మిత్రులు కలుసుకునేటువంటి అవకాశాలు కూడా ఈ వారం కనబడుతున్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తుల్లో కూడా ఫైనాన్సు, IT రంగం వారు, షేర్స్ వారు, రియల్ ఎస్టేట్ వారికి కాస్త కదలికలు బయలుదేరతాయి. కాస్త పర్వాలేదు మనకి అని అనిపిస్తుంది. అలాగే ఆర్థిక సర్దుబాట్లు కూడా ఉంటాయి. అలాగే వస్త్ర, అపరా, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలైన వారు కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అదృష్ట సంఖ్య 6.
ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగులను ధరించండి. అలాగనే మరి ఎక్కువగా శనీశ్వరుని బాగా పూజించండి. శనివార నియమం పాటించండి. కలిసి వచ్చే వారం గురువారం ముఖ్యమైన వ్యవహారాలు చేయండి. తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఆత్మస్థైర్యం, మనోధైర్యంతో ముందు కొనసాగుతారు. గతం కంటే ఈ వారం కాస్త ఆర్థిక సర్దుబాట్లు చాలా చక్కగా ఉంటాయి. అయితే అనవసరమైన వ్యయం కూడా చేస్తూ ఉంటారు. సంబంధం లేని విషయాల్లో మీరు తలదూర్చకండి. అలాగే అనవసరమైనటువంటి ఖర్చు కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. వాటి ఎందుకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. కానీ ఈ వారం మాత్రం ఆర్థిక సర్దుబాట్లు చక్కగా జరుగుతాయి. అలాగనే దూర ప్రయాణాలు కానీ, దూరం నుండి శుభవార్తలు కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు వారి కార్యక్రమాల్ని ఈ వారం దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు పూర్తి చేస్తారు. అలాగే ప్రశంసలు అందుకుంటారు. చక్కని గుర్తింపు ఉంటుంది. అలాగే మనం భవిష్యత్తు ఏమిటా అనే నిర్ణయానికి వచ్చేటప్పటికి మాత్రం కాస్త నిదానంతో వ్యవహరించండి. అనవసరంగా తొందరపాటు చర్య మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అంటే దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి స్వతంత్ర వృత్తి వారికి ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు చక్కగా ఉన్నాయి. విద్యార్థులు కూడా వారి విద్య విషయంలో చక్కగా కొనసాగుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మహిళలు కూడా నలుగురిని కలుపుకుని ముందు కొనసాగుతారు. కాస్త మానసికమైనటువంటి ప్రశాంతత వాతావరణం ఈ వారం ఏర్పడుతుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైనటువంటి లాభాలు ఉంటాయి. ఒక ఫైనాన్స్ వారు మాత్రం, ఫైనాన్స్ వ్యాపారం చేసేవాళ్ళు మాత్రం కాస్త నిదానంగా ఉండాలి. లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులు మొదలుగా కలిగిన వారు అందరికీ కూడా వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైనటువంటి లాభాలు ఈ వారం స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. గోల్డ్ కలర్, తెలుపు, ఆకుపచ్చ రంగుల్ని, లైట్ ఆకుపచ్చ రంగుల్ని ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు వార ప్రారంభంలో చక్కగా అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో మాత్రం కాస్త పనులు ఆలస్యమవుతాయి. ఎక్కువ శ్రమ పడవలసిన పరిస్థితులు ఉంటాయి. వారాంతం మళ్ళా ఆర్థిక సర్దుబాట్లు చాలా చక్కగా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత క్రమేపీ, అలాగే సంతానపరమైన విషయాలు కూడా మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. గతంలో మీరు ఎక్కడో ఉంటారు, మళ్ళీ మీరు తెర మీదకి వచ్చారు అన్నట్లుగా, మళ్ళీ ప్రత్యక్షమైనట్లుగా మీకు మంచి గుర్తింపు మాత్రం ఈ రాశి వారికి తొందరలో కనబడుతుంది. దానికి తగినటువంటి ప్రయత్నాలు ఇప్పటి నుంచి చేయండి. మీరు ముందుకు ఉత్సాహంగా కొనసాగండి.
ఓ పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు అవని, ఉద్యోగ విషయం అవని, కుటుంబ విషయాలు అవని, వ్యాపార విషయంలో అవని, ఏ విషయంలో అయినా కాస్త వెనుకబడినటువంటి మీరు ఇప్పుడు కాస్త మళ్ళా మీకు ఒక గుర్తింపు, కీర్తి, ప్రతిష్టలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అవి ఈవేళకి ఈరోజు వచ్చేవి కానీ కాదు కాబట్టి దానికి తగినటువంటి పునాది వేసుకునేటువంటి ప్రయత్నం, అంటే వాటికి కావలసిన సరంజామా అవని, ప్రయత్నాలు అవని మీరు ఇప్పటి నుంచే చేయండి. తప్పకుండా తొందరలో విజయంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఒక గృహ నిర్మాణ విషయంలో అవని, వివాహ విషయంలో అవని, వ్యాపార అభివృద్ధి విషయంలో అవని మీరు తీసుకునే చర్యలు తప్పకుండా విజయం వైపుకి మిమ్మల్ని తీసుకుని పెడతాయి. వివాహం కానటువంటి స్త్రీలు, పురుషులకు కూడా తొందరగా వివాహం అవడానికి రాబోయేటువంటి ముహూర్తాల్లో అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఎక్కువగా వివాహం జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నాలు కూడా గట్టిగా చేయండి. తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఈ వారం విద్యార్థులు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే ముఖ్యంగా ఆరోగ్య విషయాలు మెరుగవుతాయి. ఇదివరకు సంతాన విషయాలు కానీ కుటుంబ తగాదాలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా మెరుగయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ వారం కూడా కాస్త మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి మాత్రం సామాన్యంగా కనబడుతోంది. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయండి. అంగారక స్తోత్రాన్ని రోజు పఠించండి. కలిసి వచ్చే సంఖ్య 2. తెలుపు, లైట్ బ్లూ కలర్లు ఎక్కువగా ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక వ్యవహారాల్లో చాలా అనుకూలత ఉన్నది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. నూతనమైన వస్తువులు కానీ, అలంకారాలు కానీ, వస్త్రాలు కానీ, వాహనాలు కానీ సమకూర్చుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులు చక్కగా పనిచేయగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాలు అనుకూలత ఉన్నది. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు లాంటివి పెద్దగా అనుకూలించకపోయినా మీరు చేయగలిగిన పనులు చక్కగా పూర్తి చేయగలుగుతారు. శత్రుబాధలు తగ్గుతాయి. అలాగనే మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి, నిదానంగా వ్యవహరించండి. తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. అలాగే మరి స్వతంత్ర వృత్తి వారి విషయానికి వస్తే ఈ వారం చక్కని ఆర్థిక సర్దుబాట్లు, వృత్తిలో ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులు కూడా వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న విద్యార్థులకి క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తుల్లో కూడా స్వతంత్ర వ్యాపారాలు చేసేవారికి, చేతి వృత్తి పరివారికి, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి అనుకూలంగా ఉన్నది. IT రంగం వారికి పర్వాలేదు. షేర్స్ వారికి కూడా వారం మధ్యలో బాగుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా వారం మధ్యలో లాభాలు బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించండి, శివారాధన చేయండి. కలిసి వచ్చే సంఖ్య 1, 9. మరి కలిసి వచ్చేటువంటి రంగులు మరి తేనె రంగు, అలాగే తెలుపు, లైట్ బ్లూ కలర్స్ ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా శివారాధన చేయండి, మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం చాలా విజయవంతమైన వారం. అంటే గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఎంచేతంటే ఈ రాశి వారికి రవి చంద్రుడి యొక్క బలాలు చాలా అనుకూలంగా ఉండడం చేత మనోధైర్యం పెరుగుతుంది, కార్యజయం లభిస్తుంది, ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ వారం చక్కగా పూర్తి చేయగలుగుతారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఈ వారం లభిస్తుంది. ఉద్యోగస్తులు, ముఖ్యంగా నిరుద్యోగులు ప్రయత్నం చేయండి, తప్పకుండా ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా గుర్తింపు ఉంటుంది. రాజకీయ నాయకులకైతే చెప్పక్కర్లేదు, మంచి ఫలితాలు ఉంటాయి. స్వతంత్ర వృత్తి వారు కూడా ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, పాత బకాయిలు వసూలు అవ్వడం, అలాగే ప్రభుత్వపరమైన అనుమతులు ఏమైనా ఉంటే లభించడం ఈ రాశి వారికి సంభవిస్తుంది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. సంతానపరమైన ప్రోత్సాహం, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత లభిస్తుంది. మరి లోహ, యంత్ర, వాహన వారికి సామాన్యంగా ఉన్న మిగిలిన అన్ని రంగాల వారికి వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నాయి. ఈ రాశి వారు కాస్త శనీశ్వరుని బాగా పూజించండి. హనుమాన్ చాలీసా కూడా చదవచ్చు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. లైట్ బ్లూ, లైట్ ఆకుపచ్చ రంగులను తరచు ధరించడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. తులారాశి. ఈ తులారాశి వారికి వారం ఆర్థిక వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. అంటే మీకు ఆర్థిక సర్దుబాట్లు అవని, రావాల్సిన బకాయిలు అవని, ఇవన్నీ కూడా చక్కగా తప్పకుండా ఈ రాశి వారికి తప్పకుండా చేతికి అందుతాయి. మరి ఈ రాశి వారు వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ ఉండొచ్చు. వారం మధ్యలో కార్యజయం, వార మధ్యలో కార్యజయం, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. వారాంతం కాస్త పనులు ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా ప్రయాణాదులు, శ్రమ, చికాకు ఉంటుంది. విజయాన్ని సాధించగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు వారం మధ్యలోనే కనబడుతున్నాయి. పనిభారం పెరుగుతుంది.
విద్యార్థులకి విషయానికి వచ్చినట్లయితే చక్కని అవకాశాలు లభిస్తాయి. చక్కగా కృషి చేయండి. గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం చేత మీరు చిన్న చిన్న ఆటంకాలు కూడా తప్పకుండా మీకు తొలగుతాయి. మహిళలు కూడా సంతానపరమైన విషయాలు, ఆర్థిక వ్యవహారాల్లో వీరికి అనుకూలత ఉన్నది. అయితే చేసేటువంటి వృత్తుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో కాస్త శ్రమ పడవలసిన పరిస్థితి అయితే ఈ వారం కనబడుతోంది. ఎంచేతంటే అధికారులు ఎక్కువగా మీకు అధికారుల వలన కాస్త ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నిదానంగా వ్యవహరించడం మంచిది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి అందరికీ కూడా ఈ వారం మంగళవారం నుండి గురువారం వరకు చక్కని ఫలితాలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో సర్దుబాట్లు జరుగుతాయి. అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి సూర్య నమస్కారాలు చేయండి. చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తప్పకుండా తొలగుతాయి. ఆదిత్య హృదయం రోజు వినండి లేదా పారాయణ చేయండి. ఆదివారం నియమాన్ని పాటించండి, ఇంకా చాలా బాగుంటుంది. కలిసి వచ్చే సంఖ్య 3. ఎరుపు అలాగే లైట్ రంగులు ధరించండి. లైట్ ఎల్లో కానీ లైట్ గ్రీన్ కానీ ధరించండి. చాలా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా యోగవంతంగా ఉన్నది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి 2-3 వారాలు ఉన్నటువంటి చికాకులన్నీ కూడా తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనపడుతున్నాయి. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. అధికారుల యొక్క ప్రశంసలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. కానీ చేసిన పనే చేస్తూ ఉండడం ఎక్కువగా మీకు విసుగుని కలగజేస్తుంది. రాజకీయ నాయకులు కూడా ప్రయాణాదుల వలన వ్యయం, అలాగనే ప్రతి మనుషుల్ని కలుసుకోవాలన్నా ఎవరినైనా ముఖ్యులు కలుసుకోవాలన్నప్పుడు కూడా కాస్త శ్రమ ఎక్కువగా ఉంటుంది. స్వతంత్ర వారికి వారం ఆర్థిక సర్దుబాట్లు విజయవంతమైన వారం. విద్యార్థులకు కూడా విదేశీయాన ప్రయత్నాలు చక్కగా యోగిస్తాయి. విద్యలో చక్కని అభివృద్ధి ఈ వారం కనబడుతుంది. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు అలాగే సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం గురించి మీకు కావలసినటువంటి ఆప్తులు కానీ మిత్రులతో కానీ మీరు చర్చించేటువంటి అవకాశాలు ఈ వారం కనబడుతున్నాయి. భవిష్యత్తుని మనం ఎలా ఎదుర్కోవాలని కానీ, భవిష్యత్తు నిర్ణయాల గురించి కానీ, ఆర్థిక ప్రణాళికల గురించి కానీ మీరు చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారందరికీ కూడా వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నాయి. IT రంగం వారికి, షేర్స్ వారికి బాగున్నాయి. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనీశ్వరుడికి అభిషేకాలు చేయించుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి వారిని బాగా పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి. కలిసొచ్చే సంఖ్య 9. ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించండి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి గత వారం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఆర్థిక సర్దుబాట్లు అనుకూలంగా ఉంటాయి. సంతానపరమైన విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం, అలాగే వారం మధ్యలో కూడా ముఖ్యులను కలుసుకుంటారు. అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. వారాంతం శ్రమ, ఆర్థిక వ్యయం, అలాగే అకాల భోజనం ఉండడానికి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ వారం ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే పని భారం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగున్నది. రాజకీయ నాయకులకు కూడా వ్యయం ఎక్కువగా జరుగుతుంది. మీరు అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. విద్యార్థులు కాస్త కృషి చేసినట్లయితే ఈ వారం మంచి ఫలితాలని పొందగలుగుతారు. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు, విజయాన్ని సాధించగలుగుతారు. కానీ ప్రతి పని ఒకటికి 2 సార్లు చేయవలసి వస్తుంది. దాంతో చక్కని ఓర్పుతో మీరు ముందు కొనసాగితే విజయం తప్పకుండా లభిస్తుంది. అలాగనే మీ మీద ఎవరైనా ఇబ్బందులు పెట్టేవారు ఉన్నా వారు తప్పకుండా గతంలో ఉన్నటువంటి వారంతా కూడా తొలగి సత్యాన్ని తెలుసుకుని మీకు ఇబ్బంది లేకుండా వారే సహాయ సహకారాలను అందించగలుగుతారు. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్ వారు కాస్త నిదానంగా ఉండాలి. లోహ, యంత్ర, వాహన వారికి సామాన్యంగా ఉన్నది. అయితే షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, IT రంగం వారికి కూడా వార ప్రారంభం నుంచి గురువారం వరకు చాలా యోగదాయకంగా ఉన్నది. వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా మొదలుగా కలిగిన అన్ని రంగాల వ్యాపారస్తులకి గురువారం వరకు కూడా చాలా బాగున్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగనే శివారాధన ఎక్కువగా చేయండి. గురువార నియమాన్ని పాటించండి. కలిసొచ్చే సంఖ్య 3. గోల్డ్ కలర్, లైట్ ఎరుపు రంగుల్ని ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. అదృష్ట సంఖ్య 3. మకర రాశి. ఈ మకర రాశి వారికి వారం విజయవంతమైన వారం. వార ప్రారంభంలో ప్రయాణాలు ఉండవచ్చు. వారం మధ్యలో సంతానపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు. వారాంతం మీరు పలువురి చేత ప్రశంసలు అందుకుంటారు. ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో అనుకూలత, ముఖ్యులను కలుసుకుంటారు. అలాగే కొన్ని కార్యక్రమాలు మీరు తప్పకుండా చేసి 10 మంది చేత ప్రశంసల్ని అందిపుచ్చుకుంటారు.
మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు కూడా ఆర్థిక వ్యవహారాల్లో చక్కని అనుకూలత ఉన్నది ఈ వారం. అలాగే ఉన్నత ఉద్యోగస్తులు పదోన్నతి కోసం చేసేటువంటి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే నిరుద్యోగులు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి, మీరు ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. వివాహము, వ్యాపారము, ఉద్యోగము, అలాగనే ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఉంటాయి కొంతమంది. వారు తప్పకుండా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ వాటి యొక్క ప్రయత్నాలు కనుక ముమ్మరం చేస్తే తప్పకుండా తొందరలో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ వారం మహిళలకు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా గత వారం కంటే ఈ వారం ఆర్థిక వ్యవహారాల్లో చాలా అనుకూలత ఉంటుంది. ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసిన పని ఏమిటయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి వారిని బాగా పూజించండి. రెండవది, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయండి. మంగళవారం శనివారం నియమాలు పాటించండి. కలిసొచ్చే వారం గురువారం. అదృష్ట సంఖ్యలు 3, 8 అనుకూలంగా ఉంటాయి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చికాకులు తప్పనిసరిగా తొలగుతాయి. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. అలాగనే మీకు దూరం నుండి శుభవార్తలు ఈ వారం రావచ్చు. వివాహము, ఉద్యోగము, వ్యాపారము, వృత్తుల్లో ఏవైతే మీరు చేస్తున్నారో వాటిల్లో ఈ వారం చక్కని ప్రోత్సాహం ఉన్నది. అంటే నూతనమైనటువంటి ప్రయత్నాలకి మీరు ప్రయత్నిస్తారు. మరి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనుకుంటారు. దానికి తగినటువంటి సలహాలు, సహాయ సహకారాలు ఇతరుల వలన లభిస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వపరమైనటువంటి చికాకులు ఉన్నా కూడా తొలగుతాయి. భూ వివాదాలు తొలగుతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో కొన్ని సమకూర్చుకోగలుగుతారు. అగ్రిమెంట్స్ కానీ అలాగే ఒక మాట ఇచ్చిపుచ్చుకోవడం కానీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. క్రయ విక్రయాదులు కూడా ఈ వారం అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి అనుకూలత, రాజకీయ నాయకులు కూడా కాస్త గుర్తింపు, స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. చిన్న చిన్న న్యాయవాదులు, వైద్యులు, అలాగనే చేతి వృత్తి పరివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులు, ఒక తాపీ వర్కర్సు, అలాగే ఈ చిన్న చిన్న పనులు చేసేటువంటి వారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంటే చిన్న చిన్న చిరు ఉద్యోగస్తులు ఉంటారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారికి కూడా ఈ వారం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. తప్పకుండా ఈ రాశి వారికి బాగా ఉండాలి అంటే కొంతకాలం పాటు తప్పనిసరిగా మరి వినాయకుడిని పూజించండి. వినాయకుడితో పాటు వీలైతే 5 వారాలు 11 వారాలు అనుకుని సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. తప్పకుండా మీ యొక్క మనోవాంఛ ఏదైతే అనుకుంటారో, అంటే ఓ ఇల్లు కొనుక్కోవాలని కానీ, ఒక వివాహ విషయంలో కానీ, వ్యాపార అభివృద్ధి విషయంలో కానీ మీరు చేసేవి తప్పకుండా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. కలిసొచ్చే సంఖ్యలు ఈ రాశి వారికి 2 సంఖ్య కలిసి వస్తుంది. అలాగే 8 సంఖ్య కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే లైట్ బ్లూ, తేనె రంగు, తెలుపు రంగుల్ని ధరించండి, మరింత ప్రోత్సాహం లభిస్తుంది. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం వార ప్రారంభంలో చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంటే సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి, సంతానపరమైన విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. అయితే ఆరోగ్య విషయం, ఆర్థిక వ్యవహారాల్లో ఆరోగ్య విషయంలో తగినటువంటి శ్రద్ధ అవసరమవుతుంది. ప్రయాణాదుల వల్ల కూడా కాస్త వ్యయం, బంధుమిత్రులు రావడం, వారి యొక్క వ్యయం ఎక్కువగా చేయడం ఈ వారం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా కాస్త పని భారం పెరుగుతుంది, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా అధికమైన వ్యయం సూచిస్తోంది. సభలు, సమావేశాలు వార ప్రారంభంలోనే యోగిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. విద్యార్థులకు విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి. మరి మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఈ వారం చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అయితే వారం మధ్యలో, వారాంతంలో ఆరోగ్య విషయంలోనూ ప్రయాణ విషయంలోనూ తగినటువంటి శ్రద్ధ అవసరమవుతుంది. మరి ఈ రాశి వారికి అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా ముఖ్యంగా వార ప్రారంభం, వారం మధ్యలోనే అనుకూలంగా ఉన్నది. మరి రియల్ ఎస్టేట్ అవనివ్వండి, IT రంగము, షేర్స్ వారికి, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారి అందరికీ కూడా వార ప్రారంభమే చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య 6. తెలుపు, గోల్డ్ కలర్లు ఎక్కువగా ధరించండి. ఎక్కువగా మీరు వెంకటేశ్వర స్వామి వారిని, వినాయకుడిని బాగా పూజించండి, మంచి ఫలితాలు పొందగలుగుతారు. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ అని చెప్పి టైప్ చేసి యూట్యూబ్లో చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, అలాగే లైక్ చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. మనం మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.